సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండల వ్యాప్తంగా ఓ మోస్తారు నుండి భారీ వర్షాలు కురుస్తున్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తహసీల్దార్ కంఠమయ్య, సీఐ శ్రీను నాయక్, ఎస్ఐ ఏడుకొండలు సూచించారు. రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పురాతన మట్టి గోడలు ప్రమాదకరంగా ఉంటాయి. కావున వాటి వద్దకు గాని, కరెంటు స్తంభాల వద్దకు గాని ఎవరు ఉండవద్దని, పాతబడిన ఇండ్లలో ఎవరైనా ఉన్నట్లయితే వేరొక చోటకి నివాసం ఉండాలని అన్నారు. అత్యవసర సహాయం కోసం గ్రామ స్థాయి అధికారుల దృష్టికి తీసుకువస్తే తమ వంతు సహకరిస్తామని తెలియజేశారు.